అల్లూరి సీతారామరాజు జిల్లా కూనవరం మండలంలో మాజీ ఎమ్మెల్యే ధనలక్ష్మి, ఎమ్మెల్సీ అనంత ఉదయ్ భాస్కర్ బాబు పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసిన టీడీపీ మాజీ జెడ్పీటీసీకి కౌంటర్గా వైఎస్ఆర్సీపీ కూనవరం మండల జెడ్పీటీసీ గుజ్జా విజయ, ఎంపీపీ పాయం రంగమ్మ ఆధ్వర్యంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో జెడ్పీటీసీ గుజ్జా విజయ మాట్లాడారు. మా మాజీ ఎమ్మెల్యే ధనలక్ష్మి, ఎమ్మెల్సీ అనంత ఉదయ్ భాస్కర్ బాబుని విమర్శించే స్థాయి మీది కాదని తెలుసుకోవాలని, ముందు పాలన మీద దృష్టి పెట్టి మీ సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయాలని, ప్రతిపక్షం మీద బురద జల్లి లబ్ధి పొందాలని చూడడం మానుకోవాలని అన్నారు. ఈ సమావేశంలో జెడ్పీటీసీ, ఎంపీటీసీలు, సర్పంచ్లు, ఎంపీపీలు, మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కూనవరం మండల ఎక్స్ ఎక్స్ జడ్పీటీసీ గారు మరి మా ఎక్స్ ఎమ్మెల్యే గారిని, మా అనంతబాబు గారిని విమర్శించేటటువంటి స్థాయి మీది కాదు. ఎందుకంటే మా ప్రభుత్వం ఏం చేసిందో కూడా మీ అందరికీ తెలుసు. ఈ ఒక విమర్శన మీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చి ఏం చేస్తుంది అనేది లోకం తెలుస్తుంది, ప్రజలు తెలుసుకుంటున్నారు. మరి మా ప్రభుత్వంలో, మా ఆయంలో చేసినటువంటి పనులు, పనితీరు మరి ప్రజలందరూ కూడా ఈ రోజున ఎంత ఇబ్బందులు పడుతున్నారు అన్ని విషయాల్లో, మరి అది మీ కళ్ళకు తెలియట్లేదా? మరి ఈ రోజున మీరు మా ఎమ్మెల్యే గారిని, మా అనంతబాబు గారిని అనేక సమయంలో, సందర్భాల్లో వారు వస్తే మేము మాట్లాడేది మాట్లాడతాం, మీరు కల్పించండి అంటే ఎన్నిసార్లు నేను మిమ్మల్ని మీకేమైనా సమస్యలుంటే మాట్లాడండి అని మేము వెనక తగ్గి మిమ్మల్ని మాట్లాడించినటువంటి సమయాలు మీకు గుర్తుకు రావటం లేదా? మరి ఈరోజు మీరు చేయవలసిన పని ఏంటి? పాలన, మీ ప్రభుత్వం, మీ కూటమి పాలన ఏం చేయాలి? ప్రజలు ప్రజలు బాధల్ని ఆదుకోవాలి. మీరు ఇచ్చినటువంటి హామీలు, మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ఏ ఒక్క హామీ కూడా అమలు చేయలేదు. ఇవాళ మీ ఎమ్మెల్యే గారిని వెనకేసుకొని వస్తున్నారు. ఎక్స్ ఎమ్మెల్యే గారు మరి ఇంటింటికి వచ్చి మరి గడప గడపకి, ప్రతి గడపకి తొక్కి మీకు ఇక్కడ పంపు ఉందా, మీకు ఇక్కడ రోడ్డు ఉందా? మరి ఆ రోజుల్లో మేము వేసినటువంటి రోజులు రోడ్లు, మరి ఆ రోడ్లు మేము మొదలు పెట్టుకొని ఆ రోడ్లని పూర్తి చేసుకున్నాం. మరి ఈ రోజు మనకి వరదలు వస్తున్నాయి. మన వరదలు కూడా మర్చిపోయి విమర్శలు మీకంత ముఖ్యమైపోయినాయా? మరి దీన్ని చూస్తే ఈ విమర్శలకి మేము మీ మీకు ఖండన ఇస్తూ మరి మేము పోలవరం విషయంలో ఎన్ని సమస్యలు మేము అన్ని అధికారుల దగ్గర గట్టిగా నిలదీసి బలంగా మరి ముప్పై రెండు నాలుగు మండలాలకి ముప్పై రెండు గ్రామాలు, మరి ముప్పై రెండు గ్రామాల్ని మేము గ్రామ సభలు అధికారులతోటి, కలెక్టర్ పీఓలతోటి మాట్లాడి మరి మా నాయకుల్ని మేము నడిపించుకుంటూ మాట్లాడి ఇంతగా చేసుకుని వచ్చింది మీ కళ్ళకి చూడట్లేదా? మరి కోతులగుట్ట నుంచి బోదనూరుకి ఏడురాలపల్లికి మేము ఎన్నిసార్లు ఎన్ని ఎన్నిసార్లు దరఖాస్తులు ఇచ్చి దాన్ని మా హయాంలో మా ప్రభుత్వంలో శాంక్షన్ చేసింది మీ మీ కళ్ళకి గంతలు కట్టినాయా? మరి మేము మా ప్రభుత్వం, మా జగన్ గారు, మా సీఎం గారు.
టీడీపీ నాయకులు మాజీ జెడ్పీటీసీ గారు ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ రిలీజ్ చేశారు. ఏమని? మాజీ ఎమ్మెల్యే గారు ఏం చేశారు అని. మాజీ ఎమ్మెల్యే గారిని అనంతబాబు గారిని విమర్శిస్తూ ప్రెస్ మీట్ వేశారు. అసలు మీరు ధనలక్ష్మి గారిని కానీ అనంతబాబు గారిని కానీ విమర్శించే స్థాయి మీది కాదు. ఎందుకంటే ప్రభుత్వం వచ్చి, కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం కాలం దాటిపోతుంది. మీరేం చేశారు? ఒక్కటన్నా ఉందా మీరు చేసుకుంటున్నామని చెప్పుకోవడానికి? మాట్లాడితే ఏదో వ్యక్తిగతాలు చెప్పుకుంటా వస్తా ఉన్నారు. ఆ వ్యక్తిగత విషయాన్ని చట్టం చూసుకుంటుంది. చట్ట ప్రకారంగా చట్టం చేయవలసిన పనులు చట్టం చేసుకుంటూ వెళ్తా ఉంది. దాన్ని మీరు పొద్దాక విమర్శించే విమర్శించడానికి మీరు సరిపోరు. ఎందుకంటే ఈ రోజున మా సిరి మా ఎమ్మెల్యే గారు శిరీషాదేవి అని మీరు అంటా ఉన్నారు. మీ ఎమ్మెల్యే ఎలా అవుతారు? నియోజకవర్గానికి ఎమ్మెల్యే అవుతారు. మేము ఏ రోజు కూడా మాజీ ఎమ్మెల్యే గారిని మా ఎమ్మెల్యే అని చెప్పుకుంటూ భజన చేసుకుంటూ రాలేదు. ఇప్పుడు నరేంద్ర మోడీ గారు ఉన్నారు, ఓన్లీ బీజేపీకే బీజేపీ పార్టీకే ప్రధానమంత్రి అవుతారా? మన దేశవ్యాప్తంగా ప్రధానమంత్రి అవుతారు కదా. అలా చెప్పుకుంటూ రావాలి కానీ ఇలాగా మా ప్ర మా ఎమ్మెల్యే, మా నాయకులు, ఇది ఇలాంటివి తప్ప మీకు ఏమీ రావు. అలాగా మాట్లాడడం అనేది సరికాదు. మీరు మాట్లాడితే గత ప్రభుత్వంలో అభివృద్ధి ఏం కాలేదు అని అంటున్నారు. మీరు అసలు గ్రామాల్లో తిరుగుతున్నారా? మా జగనన్న ప్రభుత్వంలో
చేశారు. ప్రతి కుటుంబానికి రెండు వేల రూపాయలు ఇచ్చారు. అది వరద ముంప ముంపు కాదా అని చూసి చూసి ప్రతి కుటుంబానికి రెండు వేల రూపాయలు ఆర్థిక సాయం చేశారు. మీ ఎమ్మెల్యే గారు వచ్చి ఓ అసలు కనీసం ముంపు ముంపుకు గురైన వాళ్ళకు కూడా ఒక రూపాయి ఇవ్వలేదు. ఎవరిని పలకరించకుండా రోడ్డు మీద వచ్చి ఈ కూనవరం మండలం వచ్చి విఆర్పురం మండలానికి తిరిగి వెళ్ళిపోయారు. అంతే తప్ప జనాన్ని ఎక్కడ కలిసి మాట్లాడిన దాఖలాలు లేవు. జనానికి కనీసం రెండు వే ఆర్థిక సాయం అందిందా లేదా అని కూడా ప్రశ్నించలేదు. ఎవరిని అడిగి తెలుసుకున్న దాఖలాలు కూడా లేవు. అలాంటప్పుడు జడ్పీటీ ఎక్స్ జడ్పీటీసీ గారు మీరు మీరు మా ఎమ్మెల్యే గారిని విమర్శించకూడదు. ఎందుకంటే మీ ఎమ్మెల్యే గారు చేస్తేనే, ఇప్పుడు పని చేసి చూపిస్తేనే మా ఎమ్మెల్యే గారిని విమర్శించాలి.
అంతే తప్ప మీరు ఈ మీ నోటికి వచ్చినట్టు మాట్లాడితే మాత్రం మేము చూస్తూ ఊరుకోము. ఈ ఈ విషయంలో మాత్రం మేము గట్టిగా మీకు బుద్ధి చెప్పాలని మేము అనుకుంటున్నాము. మీరు మాట్లాడితే సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ అని అంటున్నారు. ఇవాళ రోజున సూపర్ సిక్స్ అంటే ఫోర్ వీలర్ ఉన్న వాళ్ళకి ఆ తల్లికి వందనం పడలేదు, మూడు వందల యూనిట్లు కరెంటు ఆ వాడుకున్న వాళ్ళకి ఆ తల్లికి వందనం పడలేదు. మా జగనన్న ఉన్నప్పుడు ప్రతి కుటుంబం నష్టపోకూడదని ఫోర్ వీలర్ ఉందా వాళ్ళు మూడు మూడు వందల యూనిట్లు కరెంటు వాడారా అని చూడకుండా ప్రతి కుటుంబానికి, కుటుంబంలో ఒక పిల్లవాడికి కానీ పిల్లకి కానీ ఆ అమ్మ ఒడి ఇచ్చుకుంటూ వెళ్ళారు. ఈవేళ మీ మీ గవర్నమెంట్ వచ్చినప్పుడు ఆ వాలంటీర్ని తీసేస్తే, ఈ ఏజెన్సీ ప్రాంతంలో వాలంటీర్ని తీసేస్తే ఎంత ఇబ్బంది అవుతుందో మీ ఎమ్మెల్యే గారు చూడట్లేదా? మీరు కళ్ళు మూసుకుపోయి ఉన్నారా అని మేము అడుగుతున్నాము. ఇంకొకసారి మీ ఎమ్మెల్యే గారిని వెనకేసుకొచ్చి మా మా ఎమ్మెల్యే గారిని విమర్శిస్తే మాత్రం మేము చూస్తూ ఊరుకోం. మీకు ప్రతి మాటకి మాట సమాధానం చెప్పి తీరుతామని మేము.
నిన్న తెలుగుదేశం నాయకులు మా మాజీ ఎమ్మెల్యే ధనలక్ష్మి గారిని విమర్శించటానికి ప్రెస్ మీట్ పెట్టారు. మా మాజీ ఎమ్మెల్యే ధనలక్ష్మి గారికి మీ ఎమ్మెల్యే శిరీషాదేవి గారి పేరెత్తే అర్హత లేదని మీరు చెప్తున్నారు. మరి మీకుందా అర్హత? మా మాజీ ఎమ్మెల్యే గారికి లేదంటున్నారు, మరి మీకెలాగుంది? ఇదే మిరియాల శిరీషాదేవి గారికి టికెట్ ఇస్తుంటే మీరందరూ వద్దని చెప్పి మీ చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి మీరు సమ్మెలు చేయలేదా? మరి ఎందుకని శిరీషాదేవి గారికి ఇవ్వద్దన్నారు? ఈ రోజు మా ధనలక్ష్మి గారు మాట్లాడింది తప్పేంటి చెప్పండి? మరి మరి ఇది తప్పు కాకపోతే తప్పైతే మరి మీరు ఆ రోజున ఎందుకు మీ శిరీషాదేవి గారికి టికెట్ ఇవ్వద్దని మీరందరూ గొడవ చేశారు? ఎందుకు మీరందరూ శిరీషాదేవి గారికి సపోర్ట్ చేయలేదు? అది దృష్టిలో పెట్టుకొని మీరు ఈ రోజున ఆమె నెగ్గిన తర్వాత అదంతా తెలుస్తుందన్న ఉద్దేశంతో ఈ రోజున మీరు ఎవరు ఆ ఎమ్మెల్యే గారు మిమ్మల్ని ఎవరిని పట్టించుకోవట్లేదని చెప్పేసి ఈ రోజున ఏయో ప్రెస్ మీట్లు పెట్టేసేసి మాట్లాడేస్తే ప్రజలు అమాయకులు కాదు, అందరికీ తెలుసు. ఇన్నాళ్ళంటే ఏది తెలీదు, బోళ్ళంతా ఇప్పుడు సోషల్ మీడియా ఉంది, చాలా ఉంది. కాకపోతే మీరు ఎవరిని అనేంత స్థాయి మీకు లేదు. మీ ప్రభుత్వం ఏం గెలిచిన తర్వాత కూడా మీరు లోకేష్ గారి దగ్గరికి వెళ్ళి ఆమె మీద కంప్లైంట్ ఇచ్చి మా ప్రతిపక్ష వాళ్ళ మీద బురద జల్లి మీరు ఆమె దగ్గర లబ్ధి పొందాం అనుకుంటున్నారు. ప్రజలకు మేలు చేయండి, ఎమ్మెల్యే దగ్గర మార్కులు కొట్టండి, మేము వద్దనట్లేదు. మా జగన్ గారి హయాంలో ఏం జరిగింది, అనంతబాబు గారి హయాంలో ఏం జరిగింది, ధనలక్ష్మి గారు ఏం చేశారు అని అడుగుతున్నారు మీరు.
రెండు వేల ఇరవై రెండు గోదావరిలో కలెక్టర్ గారిని పెట్టుకొని ఎక్కడెక్కడ కొండమొదలు అవన్నీ తిరిగింది మేడం గారు. ఈ ప్రయారిటీ గ్రామాల్లో కూనవరం ఎన్ని నష్టపోతుంటే, వరద పట్టి నష్టపోతుంటే మీ గవర్నమెంట్ లో ఒక బొజరగూడెంని ఇంక్లూడ్ చేస్తే మా ఎమ్మెల్యే గారు, మా ఎమ్మెల్సీ గారు కలెక్టర్ గారిని దగ్గర పెట్టుకొని తిరిగి ఎక్కడ ఏ మండలాల్లో ఏ ఏ గ్రామాలు అయితే నష్టపోతున్నాయో, ముందుగా వరదకి ఏదైతే ముందో ముంపుకి గురవుతున్నాయో కనిపెట్టి వాటిని ఫేసుల్లో లేనిది, కాంటూర్లో లెక్కల్లో లేని వాటిని కూడా తీసుకొచ్చి ఈ రోజున ప్రయారిటీలో నాలుగు మండలాలు ముప్పై రెండు గ్రామాలు పెట్టడం జరిగింది. అది మా అది మా ఎమ్మెల్యే ధనలక్ష్మి గారు చేసింది కాదా? మీరు ఏం చేశారని అడుగుతున్నారు. అర్హత మీకుందా? మీకులాగా మీ కార్యకర్తల్లాగా మేమేమి బెల్ట్ షాపులు రన్ చేయించలేదు మా కార్యకర్తలతోటి. మీ కార్యకర్తలతోటి ఆ పేకాట్లు ఆడిస్తున్నట్టు మా కార్యకర్తలతోటి మా ప్రభుత్వంతో మేము క్లబ్బులు పెట్టించట్లేదు. మా ప్రభుత్వం ఏం చేసింది, మా ఎమ్మెల్యే గారు ఏం చేశారన్నది మాకు తెలుసు. రండి, మీ ఎమ్మెల్యే గారిని తీసుకొని ఇదే మండలాల్లోకి రండి, ఈ నాలుగు మండలాల్లో తిరగండి, మా మా మాజీ ఎమ్మెల్యే ధనలక్ష్మి గారిని తీసుకొస్తాం. వీధి వీధిలో, వాడ వాడలో, ఏ ఏ గ్రామాలు ఎక్కడెక్కడ ఉన్న పేరు పెట్టి పిలుస్తుంది. సంవత్సర కాలం అవుతుంది, ఒక్క రోజున మీ ఎమ్మెల్యే గారు వచ్చారా? మీరు ఎమ్మెల్యే గారి దగ్గర మెప్పు పొందాలి అనుకుంటే ప్రజలకి మేలు చేయండి. మీకులాగా సూపర్ సిక్స్ అని దొంగ హామీలు ఇచ్చి మా ప్రభుత్వం ఏమీ రాలేదు. మా నవరత్నాలు మేనిఫెస్టో తీసుకొచ్చారు మా జగన్ గారు. కరోనా వంటి కష్టకాలంలో కూడా ఆపలేదు. మీరు మీ ప్రభుత్వం, మీ నాయకుడిని మీరు అడగండి. దొంగ హామీలు ఇచ్చి ఈ రోజున ఖజానా లేదు, అదేంటి ఆర్థిక అభివృద్ధి ఎలాగా ఖజానా నిండిద్దో దాన్ని మిమ్మల్ని సలహా అడుగుతున్నారు, ప్రజలను సలహా అడుగుతున్నారు మీ ముఖ్యమంత్రి గారు. అవన్నీ తెలుసుకొని ముందు దొంగ హామీలు ఇవ్వకుండా సూపర్ సిక్స్ అమలు పరిచేసామంటున్నారు. ఉచిత బస్సు ఇచ్చారా? గ్యాస్ ఎంతమందికి ఇచ్చారు? రాష్ట్రం వరకు వద్దు, ఇదే మండలంలో ఆ తల్లికి వందనం ఎంతమందికి ఇచ్చారు? గ్యాస్ ఎంతమందికి ఇచ్చారు? ఉచిత గ్యాస్ ఎంతమందికి ఇచ్చారు? నా పెన్షన్లు ఎంతమందికి ఇచ్చారు? మా గవర్నమెంట్ ఆరు నెలలకి ఒక కొంత పెన్షన్లు మేము తీసేవాళ్ళం. మీరు చేస్తున్నారా? మీరు సంవత్సర కాలం అయింది, ఎన్ని పెన్షన్లు తీశారు మీరు చెప్పండి? ఆ హామీలు నెరవేర్చకుండా సూపర్ సిక్స్ ఇచ్చేసాము, సంక్షేమం చేసేసాము. ఎన్ని మెడికల్ కాలేజీలు, ప్రతి జిల్లాకి మెడికల్ కాలేజీ జగన్ గారు తీసుకొస్తా మెడికల్ కాలేజీ ఆపి విద్యార్థుల్ని, మెడికల్ విద్యార్థుల్ని నడి రోడ్డు పాలు చేసింది మీ ప్రభుత్వం కాదా? మీరు ఇది ఏం ఏ సంక్షేమం చేశారని సంక్షేమం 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 చెప్పుకుంటున్నారు. మేమేం చే మాదంతా ఉంది. నాడు నేడు స్కూళ్ళు ఉన్నాయి మాకు. ఎక్కడ మీరేం చేశారు చెప్పండి? రోడ్లు అంటున్నారు, ఏ రోడ్లు వేస్తారు మీరు? కూనవరం మండలంలో ఏ రోడ్లు వేసేసారు చూపించండి. మీరు రాష్ట్రం కోసం మాట్లాడుకోవద్దు, కూనవరం కోసం మాట్లాడుకుందాం, కూనవరం మండలం కోసం మాట్లాడుకుందాం. మీరు రండి, ఎక్కడ రోడ్లు వేశారు, ఏం అభివృద్ధి చేశారు, మీ డేటా తీయండి. కూనవరం మండలంలో ఎంతమంది తల్లికి వందనం వేశారు? ఈ తల్లికి వందనం తల్లికి వందనం అని చెప్పుకుంటున్నారు కదా, శ్రీనిధి అని చెప్పుకుంటున్నారు కదా, ఆ ఎవరు పెట్టిన పథకాలు? మా మా జగన్ గారు పెట్టిన కాపీ కొట్టి మీరు పెట్టుకొని మీరు ముగ్గురు మూడు మూడు పార్టీలు కలిసి అధికారంలోకి వచ్చారు. మేము పెట్టిన ఎందుకు మీరు చేస్తున్నారు? మీకు దమ్ము ఉంటే మేము పెట్టిన నవరత్నాలు పక్కకు పెట్టి మీరు ఏదైనా కొత్తగా చేసి రావచ్చు కదా, అది లేదు.
ఎన్ని నోటికి ఎన్ని వస్తే అన్ని ఇచ్చేసారు, ప్రజల్ని మాయ చేసేసారు. డబ్బుకు ఆశపడి, సంక్షేమానికి ఆశపడి జనాలు మోసపోయారు. అతి తక్కువ కాలంలోనే ప్రజలందరూ తెలుసుకున్నారు. ఎప్పుడు ఇదే రోజు ఉండదు, భూమి గుండ్రంగా తిరిగిద్ది, రోజు అనేది మాకు వస్తుంది. వచ్చిన రోజున మీరే మీరే మీరు ఈ ప్రెస్ మీట్లకి అన్నిటికీ సమాధానం చెప్పుకోవాల్సిన రోజు వస్తుంది. మీరు గుర్తు పెట్టుకోండి, మీ స్థాయిలు మీ శుద్ధ పూసల్లాగా అయిపోయి గురిగింజ సామెతలు అయితే చెప్పొద్దు. రేపొద్దున రోజున మేము మా ప్రభుత్వం వచ్చిన రోజున మీరు ఈ ప్రెస్ మీట్లకి సమాధానం చెప్పవలసిన పరిస్థితి వస్తుంది. ఆ రోజుకి ఆ మీరు సిద్ధంగా ఉండండి. అంతేగాని మా మా ఎమ్మెల్యే గారిని విమర్శించే స్థాయి మీది కాదు. వ్యక్తిగతంగా మాట్లాడుకోవాలంటే వంద ఉంటాయి, మేము అనలేక కాదు, మాకు అలాంటి ఆ మాది అలాంటి సభ్యత కాదు. మాకు సభ్యత సంస్కారాలు ఉన్నాయి. మేము అలాగా ఆ ఏదంటే వ్యక్తిగత విషయాలు ఎత్తి రాజకీయాలకి రంగు పులుముకోవాలనే ఉద్దేశం మాకు లేదు. ప్రజలకి ద్వారా ప్రజలకి న్యాయం చేసుకుంటూ ప్రజలకి సుపరిపాలన ఇవ్వండి, మేము స్వాగతిస్తాం. అంతేగాని మీరు ప్రజలకి ఏం చేయకుండా మసిపూసి మారేడుకాయ చేసేసి సంక్షేమం చేసేసామని మీరు గొప్పలు చెప్పుకున్నంత మాత్రాన ప్రజలు పిచ్చోళ్ళు కాదు. ప్రజలు అందరూ అబ్జర్వేషన్ చేస్తున్నారు. ఏదో సూపర్ సిక్స్ కి ఆశపడి ఏదో మీకు ఛాన్స్ ఇచ్చారు, అది కూడా మేము మాది సింగిల్ గా మేము పోటీ చేస్తేనే మాది ఫార్టీ పర్సెంట్ ఉంది, మీరు ముగ్గురు కలిపి చేస్తేనే మీకు ఫిఫ్టీ పర్సెంట్ ఉంది. మీకు దమ్ముంటే ఎవరికాళ్ళు ఇండివిజువల్ గా చేసి చూపించండి. రానున్న రోజుల్లో అన్ని తెలుస్తాయి, అన్ని చక్కబడతాయి. అప్పుడు మళ్ళీ ఇలాగే మాట్లాడుకుందాము. అంతేగాని మీరు విమర్శిస్తే మటుకి ఈసారి మేము ఊరుకునే ప్రసక్తే లేదు.